అక్క మౌని నేను పెళ్లి చేసుకున్నాం అక్క.
జోక్ చేస్తున్నావారా? ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్లి చేసుకున్నట్ట ఇల్లు
మౌని రావణ్ ఇద్దరు. అన్నా నిజమన్నా, మొన్న మొన్న కూడా నా ముంగట అంటే నేనేదో జోక్ చేస్తున్నా అనుకున్నా, నిజంగానే పెళ్లి చేసుకుని చూడు ఒకసారి.
సార్లు ఒకసారి రెండు సార్లు మంచిగా ఉంటాయి. ఏంద్రా ఏ పరేషాన్లు, ఈ అమ్మ వీడియోలు చేసుకోరా అంటే అని దొరుకుతారు. ఏడి పోతారు వాళ్ళు, వాళ్ళకి ఏమంది ఏం తెలుసు అని పోతారు. అయ్యో ఏడున్నారు వాళ్ళు, క్వశ్చన్ పెడుతున్నారా నువ్వు? రా గుద్ద వాళ్ళ దగ్గర చూడండి.
ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారా?
సరే పెట్టు.
రైట్. ఇప్పుడు అవసరం
నేను ఒక్కదాన్ని వస్తా అనుకుంటున్నారు వాళ్ళు.
అవసరమా
అన్నా కొట్టకన్నా.
అవసరమా ఇవన్నీ అంటున్నా.
ఏయ్ ఇట్లా కట్టు
రెండు కట్టరా ఇప్పుడు గుద్దలము కట్టు.
కట్ ఇట్లా కట్టు. ఏం చేద్దాం అనుకుంటారా మీరు? నన్ను మొడ్డ ఉడుదాం అనుకుంటారా? మొడ్డ ఉడిపోటారా? ఇక్కడ చంపేయం కదా, చచ్చిపోతా. ఒక్కొక్కరు ఒక్కొక్క పంచాయతీ.
కాదన్నా,
మొడ్డ మొడ్డ దండలు తెచ్చిరు. అరే మీరు పెళ్లి చేసుకుంటే ఇంకా నా మీ కేసు అవుతుంది రా. నేనేదో మీ పెళ్లి చేసినట్టు ఆఫీస్
ఏ ముడ్డ గుడిపోదామని ప్లాన్ చేసిరా ఏంది?
మీరేదో అమ్మ మీరున్న తెలివితో మీరు ఏదో చేసుకుందాం అనుకుంటే ఇది ఇంకా పెద్ద రచ్చ అవుతుంది. రేపటి మీ అయ్యి వచ్చి ఏమంటాడు తెలుసా, మా కూతురికి నీకు పెళ్లి చేసేస్తుంది, నేను కేసు అవుతుంది అంటే అది రియల్ కేసు అవుతుంది.
ఇంట్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఏం దెంగేరు బాలా, ఎందుకు పెళ్లి చేసుకుంటారు? దెంగేరు ఇంట్లోకి వెళ్ళి.
అక్క నీకు ఒక మాట చెప్తే ఎవరు చెప్పకక్క,
చెప్పురా ఏంటిది?
ఎవరు చెప్పక,
అరే నాకు టెన్షన్ అవుతుంది, ఎవరికి చెప్ప చెప్పురా.
ఎవరు చెప్పక, నా పైన ప్రామిస్
నువ్వు ముందు చెప్పురా ఏందో,
ప్రామిస్ చెయ్యక్క నువ్వు.
నువ్వేందో చెప్పు. సరే చెప్పని చెప్పు.
అక్క మౌని నేను పెళ్లి చేసుకున్నాం అక్క.
జోక్ చేస్తున్నావారా? ఏం మాట్లాడుతున్నావురా?
నిజంగా అక్క నేను పెళ్లి చేసుకున్నామని.
అరే నిజం చెప్పురా, ఏడున్నావు నువ్వు?
ఇక్కడ గుడికాడున్నామక్క.
ఫోటోలు పెట్టు,
ఆ
ఫోటోలు పెట్టు.
హోటల్ ఎందుకు అక్క, నిజం చేస్తామక్క.
అరే నువ్వు ఫోటోలు పెట్టరా ఫస్ట్, చేసుకున్నా అంటున్నావు కదా.
పెడుతున్నా.
ఒరే
ఆ
అరే నిజంగానే చేసుకున్నారేంద్రా?
అవునక్క, ఎవరు చెప్పకక్క, అట్లా అనకక్క.
నువ్వు నువ్వు ఏడున్నావు ఇప్పుడు?
గుడికాడు ఉన్నామక్క, ఎటుపోవాలి అర్థమైతలే.
ఏ గుడి కాడ ఉన్నారు?
నేను నీకు లొకేషన్ పెట్టాలా?
నాకు లొకేషన్ పెట్టు,
నువ్వు ఒక్కదానివే దా అక్క, ప్లీజ్ అక్క, ఎవరు చెప్పకు.
నేను ఒక్కదాన్ని వస్తా, లొకేషన్ పెట్టు.
పెడుతున్నా చూడండి.
ఏమేస్తుందిరా అన్నా? నీకు ఒకటి చెప్పాలి,
ఏమైంది
మళ్ళీ ఏమనొద్దు, నాకు కూడా తెలీదు.
ఏమైంది? ఏంది
నిజమా అన్న, నాకు నిజంగా ఒట్టు నాకు తెలియదు అన్న. ఇప్పుడే వాడు ఫోటోలు పెట్టి అక్క నేను పెళ్లి చేసుకున్నాక ఎవరికి చెప్పకు నా అని నాకు ఫోన్ చేసిండు.
ఏ పిచ్చి తగ్గిందా ఇంక సుల్లి ఆడికి?
నాకు తెలీదు, అజయ్ నాకు చెప్తే నన్ను తిడతాడు, నా భయం వేస్తుంది అన్న.
ఇది ఏంది బా ఇది లవడాలది ఏమనుకుంటారు వీళ్ళు? ఇగో పెళ్లి చేసుకురంట వీళ్ళు.
మౌని రావణ్ ఇద్దరు అన్నా నిజమన్నా.
ఏ మదగాడు
మొన్న మొన్న కూడా నా ముంగట అంటే నేనేదో జోక్ చేస్తారు అనుకున్నా, నిజంగానే పెళ్లి చేసుకుని చూడు ఒకసారి.
ఏంది బా ఏమనుకుంటారు వీళ్ళు?
నీకు చెప్తే నువ్వు నన్ను తిడతావు, నేను చెప్పలేదు
లేదు.
అన్న. లోపల వేసుకుందన్నా, నువ్వు ఒక కావాలంటే నాకు లొకేషన్ పెడతా అన్నాడు, అలా పోయి చూడు, నువ్వు కనిపిస్తా తాళి.
ఏ రావుగాడా
రావాలన్నాడా ఇగో?
వాళ్ళ డా మమ్మీ డాడీ మీద కేసు వేస్తున్నారు అనేసి అట్లా చేసుకున్నారు వాళ్ళ పెళ్ళి.
మమ్మీ డాడీ కేసు వేస్తే
ఏం జరుగుతుంది బా వీళ్ళకి అసలు తెలివి ఉందా అసలు? నువ్వైనా
నాకు
బయట
చెప్పొద్దా?
నిజంగా అన్న నాకైతే సంబంధం లేదన్న, నన్ను నువ్వేమనొద్దు
నీకు తెలుసా?
అంటే తెలుసు కానీ నాకు నిజంగా చేసుకుంటారని తెలియదన్నా.
తెలిసినప్పుడు చెప్పాలి కదా మోని.
చెప్పాలి కదా నువ్వు.
నేను అనుకోలేదన్న వాళ్ళు నిజంగా చేసుకుంటారని. నాకు ఇప్పుడు సడన్ గా ఫోన్ చేసిర్రు, చెయ్యను నాకు లొకేషన్ పెడతా అన్నాడు.
కాల్ మత్ కరో, కాల్ ఫోన్ చేయ, ఫోన్ ఏం చేయగల కానీ నాకు తెలుసా. ఫోన్ అనుకో చెప్తా లొకేషన్.
ఏం చేస్తారో ఏమో ఈ పోరలు వచ్చి అమ్మ. అసలు ఆయన తెలివి ఉందా అసలు? ఏమైతే తెలుసా అసలు?
వాళ్ళకి ఏజ్ కూడా లేదన్నా.
ఏజ్ ఏంది అసలు? వాళ్ళు చేసే పనులేంది?
వాళ్ళు అజయ్ అన్న గురించి ఆలోచించి అట్లా చేసిరన్నా. నేను నిజంగా చేస్తారు అనుకోలే, నాతో అన్నారు కానీ నిన్ను జోక్ అంటున్నారేమో అనుకున్నా.
వాళ్ళు ఏం చేస్తారో ఏందో కథ కార్యం ఏంది అది?
భయం వేస్తుందన్న నాకు. అన్న ఏమంటాడు నన్ను, నాకు తెలిసి కూడా చెప్పలేనని అంటుండు ఇప్పుడే. భయం వేస్తుంది. వీళ్ళు ఏందో అమ్మా, ఒక టెన్షన్ కాకపోతే ఒక టెన్షన్, అసలు ఒక దాని తర్వాత ఒకటి అయితేనే ఉంది వీళ్ళలా.
ఇవన్నీ మజాకులు ఎన్ని ఒకసారి రెండు సార్లు మంచిగా ఉంటాయి. మజాకులు ఒకసారి రెండు సార్లు మంచిగా ఉంటాయి. ఏంద్రా ఈ పరేషాన్లు? ఈ అమ్మ వీడియోలు చేసుకోర్రా అంటే ఛీ! అసలు వాళ్ళకి తెలివి ఉందా మౌని? ఒక మాట చెప్పు నువ్వు. నువ్వు ఫస్ట్ అయినా చెప్పాల్సిందా, రేపు పొద్దున పట్టుకుంటుండే వాళ్ళని.
నేను అన్న అన్న నాకు తెలియదన్నా, వాళ్ళు మొన్న అంటే సరే పోతారేమో, పోరు అసలు ఊరికే నాకు అట్లా ఆట పట్టిస్తారేమో, లేకపోతే ఆ ఇంటెన్షన్లు ఉన్నాయేమో అని
ఇప్పుడు చూడ రావణ్ గారిని గుద్ద వాళ్ళ దగ్గర ఇప్పుడు ఆడు దొరకాలి నాకైతే, ఆడు దొరకాలి.
నేను నేను తర్వాత కూడా
ఆడు చంపలు చంపలు వాస్తాయి అని
నేను కూర్చోబెట్టి కూడా చెప్పిన అన్న, అట్లా కాదు తమ్ముడు, అట్లా కాదురా, మీ ఏజ్ కాదురా, ఇట్లా చేయండి ఒకసారి చెప్పి చూడండి రా, వేరే సొల్యూషన్ దొరుకుతుంది అని అంటే సరే అక్క అని అన్నారన్న. మళ్ళీ ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు.
నువ్వు చెప్పాలి కదా ఫస్ట్ నాకు.
నేను అవుతుంది అనుకోలేను కదా అన్న.
చెప్పాలా వద్దా నువ్వు?
ఇప్పుడు చూడు, నాకు తెలియంగానే వెంటనే మీకే చెప్పిన కదా,
సరే నా అర్జున్ చెప్పాలి, నాకైనా చెప్పాలి కదా.
ఇప్పుడు అందుకే నీకు చెప్పిన అజయ్ నాకు చెప్పకుండా.
చెప్పరు చెప్పరు ఏం చెప్పరు. ప్రాణం మీద తెచ్చిన తర్వాత అప్పుడు చెప్తారు, అట్లా ఇట్లా అయింది. మొన్న చిన్ను అయింది చూడు, మొత్తం అయిపోయిన తర్వాత చిన్ను చెప్తుంది ఇట్లా వాళ్ళు గెలిగిరు అని చెప్పి. మీకు తెలివి లేదు, ఫస్ట్ చెప్పేసేయాలి. చెప్పేస్తే మేము ఏదో ఒకటి చేసుకుంటాం.
వాళ్ళు ఏ గుడి కాడు ఉన్నారో, అన్న ఏడలు ఇంకా నీకు పోయిండో పాపం, బండి మీద నిద్రలోంచి లేచిపోయిండు.
దొరకని దొరుకుతారు, ఏడిపోతారు వాళ్ళు. వాళ్ళకి ఏమంది ఏం తెలుసు అని పోతారు. అయ్యో రాడున్నారు రైలు.
ఏడన్నా
అయ్యో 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 కనిపించిరా?
తలలు కనిపిస్తాయి, జూమ్ చేయరు.
అలా కనిపిస్తున్నారు చూసినా?
అక్కడ అక్కడ ఉన్నారా?
అక్కడ అక్కడ క్లియర్ చూడు చూడు, అక్కడ క్లియర్ కనిపిస్తుంది.
ఇక్కడ ఇక్కడ కనిపిస్తురా కనిపిస్తురా, ఆ టెంపుల్ ఉన్నారు. అమ్మా ఈ రావణ్ గాడు ఏమో ఎంత పని చేసి.
ఇగో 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 ఇగో
జూమ్ చేయరు జూమ్ చేయరు, కనిపిస్తురా? అజయ్ నాకు లొకేషన్ పెట్టి ఫోన్ చేసి
కనిపించిందా? కనిపించిందా? ఇది మనోడు ఏడపోయినా
ఏ టెంపుల్లో వెతుకుతుండ అజయ్ అన్న.
బాయ్ ఏడున్నాను దొరికిరా? అయ్యో ఏడున్నారు బాయ్, నేను క్వశ్చన్ పెడుతున్నారా నువ్వు? రా గుద్ద వాళ్ళ దగ్గర చూడండి.
ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారా?
సరే పెట్టు.
రైట్.
భయపడతాడు. చూడు వాళ్ళని చూపిరా, నేను ఒక్కదాన్నే వస్తా అనుకుంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు అవసరం దిగు ఏం చేస్తున్నా ఇక్కడ? అవసరమా ఇవన్నీ?
చేసుకోలే అన్న, ఇంకా
అవసరమా?
అన్నా కొట్టకన్నా,
చేసుకోలేను అన్న, ఇంకా
అవసరమా ఇవన్నీ అంటున్నా?
ఒక నన్ను అట్లా కొడుతుంది.
అన్నా కొట్టకన్నా, మాట్లాడన్నా.
చేసుకోలేను అన్న నేను.
ఏమరా చేసుకునేది? పెళ్లి చేసుకునేది మజాకా? మజాకా?
చేసుకోలేనన్నా నేను పెళ్ళి చేసుకోలేనన్నా.
మళ్ళీ అదేంది?
అరే కాదురా నువ్వే నీకు
ఏం చెప్పినా అక్క నేను
చెప్పు కొడతా నీకు.
కాదురా, నాకు చెప్పినవరా. ఇప్పుడు కూడా నేను చెప్పలేదు, నన్ను ఎంత తిడుతురో తెలుసా? ఇప్పుడు మీరు మొదలు పెళ్లి చేసుకున్నాక కూడా నేను చెప్పకపోతే ఎట్లా చెప్పు?
అజ్జు వస్తున్నాడు కదా,
ఎందుకు చెప్పినావు అంటావే?
వచ్చిండు వచ్చిండు.
నేను మీరు పెళ్లి చేసుకుంటే నేను చెప్పకుండా ఎట్లుంటాను చెప్పు?
రాయబోయే ఎవడు ఆడినాడు?
మౌని నువ్వన్న ఒక మాట చెప్పాలి కానీ ఏజ్ కాదు ఇది, చేసుకోవద్దని.
దండలు తీయలే, గలీజ్ తీయలేదు, చెట్టు కాదు నీకు అది.
నేను ఫోన్ చేస్తున్నా. ఏందిరా మీ తమాషాలు?
చేసుకోలేనన్నా.
రారా ఏయ్
బండ తీసుకో, వేరే పడితే పడేస్తున్నాడు.
వదిలేనా ప్లీజ్ అన్న, వదిలేను, నేను చేసుకోలేనన్నా,
తమాషాలా?
తెలియలేదా నీకు?
చేసుకోలేను.
పెళ్లి చేసుకోలేదా అసలు? మీరు ఈ గంటలు గింటలు ఎందుకు తెచ్చిర్రే? జిమ్మి కొడతా ఒకసారి, అర్థమవుతుందా? ఏం తెలివి ఉందా? తమాషాలు ఏం ఏమరా?
కోసమే కదా
ఏం నాకు నాకోసమే అసలు ఈ దండ ఏంద్రా?
ఓ చూడు
పెళ్ళి ఏం చేస్తారా? మీ ఏజ్ ఎంతరా? మీ ఏజ్ ఎంత? ఇట్రా ఇక్కడ నుంచి ఇట్రా, ఈడొద్దు కారు కాదు, ఇట్రా సైడ్ రా. ఇది ఎంత ఇట్రారా?
నీ ఏజ్ ఎంతరా? ఏమన్నా అయితే ఏమైతే తెలుసా?
ఏం తమాషాలు ఏంతురా? ఏం గింతలే తాళి గీలంట పెళ్ళంట ఏం చే ఇట్రా అసలు ఏం చేద్దాం అసలు ఏం చేద్దాం అనుకుంటారా మీరు? నన్ను మొడ్డ ఉడుదాం అనుకుంటారా? మొడ్డ ఉడిపోతారా? ఇక్కడ చంపేయగలరా? చచ్చిపోతా. ఒక్కొక్కరు ఒక్కొక్క పంచాయతీ.
కాదన్నా.
నా మొడ్డ మొడ్డ దండలు తెచ్చి.
చిక్కులో గింతసేపు కొంచెం స్వేచ్ఛ లేదు వాడాలది. చల్ అడే మొద్దా ఏందిరా చెప్పు ఇప్పుడు నీ బాధ ఏంది?
నేను చేయలేనన్నా,
నీ గుద్దకి ఎంత ఉంది రే? రే రా, నీ గుద్దకి ఎంత అవుతుందిరా?
ఉరికినావు అనుకో కొట్టేస్తా నేను, ఉరికినావు అంటే కొట్టేస్తా నేను.
నీకు పెళ్లి గిల్లి కావాలారా? ఏం సంపాదిస్తున్నావు నువ్వు? ఏం సంపాదిస్తున్నావు పెళ్లి చేసుకుంటున్నావు?
నేను చేసుకోలేనన్నా, ఇంకా
ఏం సంపాదిస్తున్నావు పెళ్లి చేసుకుంటున్నావు బే? చెప్పు, మా అక్క కూడా చెప్పు, ఏం సంపాదిస్తున్నావు?
చేసుకోలేనన్నా,
ఏం సంపాదిస్తున్నావు చెప్పురా.
నేను చేసుకోలేనన్నా అసలు.
చేసుకోలేనప్పుడు దండలు గిండలు తెచ్చి ఫోటో చూపి, ఆ ఫోటో చూపి.
అరే ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా నీకు? ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా నీకు?
ఆగో మౌని నీకేం చెప్పిర్రు వీళ్ళు?
నీకు తెలివి ఉందా నీకు అసలు?
పెళ్లి చేసుకున్నాము అజయ్ అన్న కే మీద కేసు వేస్తా అన్నందుకు అని అన్నా.
తెలివి ఉందా? ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆగో ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కొట్టకు, లైట్ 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 చెప్పు. ఇప్పుడు ఏంది పెళ్ళి?
అజయ్ అన్న మీద కేసు వేస్తా అన్నారు కదా, కేసు పోవాలంటే నేను మౌని పెళ్లి చేసుకుంటా అన్నారు.
నా మీద కేసు పోవాలంటే మీరు పెళ్లి చేసుకుంటారు. అరే మీరు పెళ్లి చేసుకుంటే ఇంకా నా మీ కేసు అవుతుంది రా. నేను ఏదో మీ పెళ్లి చేసినట్టు ఆఫీస్
ఏ ముడ్డ గుడిపోదామని ప్లాన్ చేసిరా ఏంది?
నేను ఎందుకు గుర్తుతో అట్లా మాట్లాడుతున్నా?
మళ్ళీ ఏంద్రా ఇది? ఏంది తాడిరా ఇది కాదు, ఏంది అది?
ఇది ఒకటి, ఇది ఈ పక్క ఏ ఇదేందిరా? ఇదేంది ఇదేంది? ఏం చేద్దాం అనుకుంటుర్రు?
నేను రక్షిద్దామని కదా అన్న.
దీనికి ఒక వాల్యూ ఉంది తెలుసా?
ఏంది రక్షిస్తామనంట?
అప్పుడు డబల్ కేసు అవుతుంది మౌని, మీకు ఏజ్
నువ్వు అట్లా
నువ్వు అమ్మాయి అని చెప్పి నీ మీద చేయలేస్తా నేను.
లేదు, నీకు అర్థమైతలే.
కొడితేనే నేను అమ్మాయి గిమ్మాయి ఏం చూడ అర్థమవుతుంది నాకు కొట్టేటప్పుడు. చిన్నపిల్లవాని వదిలేస్తున్నా.
చాలా ఓపిక పడుతున్నా.
నీ నీ పొజిషన్లో కానీ ఇంకెవరైనా ఉంటే కావిరి గిట్ట పన్ను ఉంటే మాత్రం మస్తు రప్ప రప్ప పడుతుండే దెబ్బలు. అర్థమవుతుందారా? ఏమ్రా మేము పుగ్గాల మారా మీకోసం వెతకాల బండ్లు కార్లు వేసుకొని మేము పైన వచ్చిర్రా.
ఆడ పోయినా ఆడలేరు, ఈడ పోయినా ఈడలేరు.
ఓడన్నా పోలీసు వాళ్ళు వచ్చి మేము గుద్ద వాళ్ళు పడితే ఏం చేస్తారా నువ్వు చెప్పు ఒక మాట. ఈ దండలు వేసుకొని ఇచ్చారు గుడికాడ.
అని పైన కేసు అవుతుందంటే ఎట్లా చేసుకున్నాను
ఏం కేసు బే? నా మొట్ట మీరే చంపేటట్టున్నారు. కేసు అయితే జైల్లో పది రోజులు నుండి వస్తా, పైసలు ఇచ్చి వస్తా.
అరే ఎందుకైతుంది రా బాయ్ కేసు కూడా ఎందుకైతుంది? మీరేమో తప్ప లంగా పని
అన్న వాంది కూడా
మీ డాడీ వస్తే మాట్లాడతా.
చేసినా మేము.
ఒక ఇంటెన్షన్ లో వాంది కూడా కరెక్టే కదా అన్న.
ఏ ఏం ఇంటెన్షన్ వాయమ్మా.
నీ గురించి ఆలోచిస్తూ చాలా ఆలోచించారన్న పాపం ఇద్దరు.
ఇగో చెల్లి నీకు అర్థమవుతలే, ఆలోచించారు కరెక్టే. ఇగో వీళ్ళు వీళ్ళు ఇంత ఇంత చిన్న చిన్న తెలివిలు వేసుకో, మేము అన్ని చూసిన మాకు తెలియదు ఏం చేయాలో. ఇప్పుడు ఆ డాడీ కేసు ఏదైనా పోలీసులు వచ్చి పట్టుకోరు, వాళ్ళే ఎంక్వైరీ చేస్తారు ఏమైంది ఏందని, మంచి చెడు మాట్లాడతారు. మీరేదో అమ్మ మీరున్న తెలివితో మీరు ఏదో చేసుకుందాం అనుకుంటే ఇది ఇంకా పెద్ద రచ్చ అవుతుంది. రేపటి మీ అయ్యి వచ్చి ఏమంటారు తెలుసా, మా కూతురికి నీకు పెళ్లి చేసేస్తుంది, నేను కేసు అవుతుంది అంటే అది రియల్ కేసు అవుతుంది, పెద్ద స్టోరీ అవుతుంది తెలుసా.
అసలు పెళ్లి చేసే అసలు ఏం తెలుసా? పెళ్లి అంటే ఏం తెలుసా?
బాబోయ్
తెలుసా ఏం తెలుసు?
కట్రా కట్టు, ఎట్లా కట్టు
రెండు కట్టు రేపు గుద్దలము కట్టు.
కట్ అట్లా ఎట్లా కట్టు కట్బే.
అంటే
ఏ పీకుడు మీద కానీ నా మొడ్డ నువ్వు తెచ్చిన బండే నాది, నీకేం లేదు మొడ్డ కానీ నువ్వు పెళ్లి చేసుకుని ఏం పోషిస్తావురా చెప్పురా రే.
చేసుకున్నాను.
ఏం రా రే
గానికి గడ్డి తోడదో పోయి గానికి గడ్డి తోడదో సుధరతాయని
చూసే చూసే తమాషాలు తెంగద్దు, అర్థమవుతుందా?
చెయ్యో కాలు ఇరగదెంగి లోపల కూర్చోబెట్టు పోతుంది, పీడ పోతుంది.
పోనీలే Ravan పోనీ. ఏమో చిన్నపిల్లాడు అమ్మ ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. బతుక ఫోన్ పట్టుకెళ్తారు నాకు చెప్పాను. హలో
అరే అసలు చేసింది చాలా తప్పది. నువ్వు నీకు కూడా చెప్తున్నా, తెలివి లేదా? మీ ఏజ్ ఏంది? మీరు చేసే పనులేంది? ఏమన్నా అయితే ఏంది? వాడు జైలుకి పోతాడు.
నాదా పెట్రోల్?
ఆయన ఏమో రక్షిద్దామని అనుకుంటారు, వేరే దా వేరే దారి ఏం లేదు, ఇదొక దారి ఉందా?
ఇంట్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఏం దెంగేరు మళ్ళా, ఎందుకు పెళ్లి చేసుకుంటారు? దెంగేరు ఇంట్లోకి వెళ్ళి
అది కరెక్ట్ సొల్యూషన్ కాదు కదా మోహన్, ఇంట్లోకి వెళ్ళిపోవడము.
పెళ్లి చేసుకోవద్దు.
ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నేను వెళ్ళిపోయేదాన్ని కదా, కరెక్ట్ సొల్యూషనా?
ఎవరింటో దెంగేరు. ఈ లొల్లి ముడ్డల పరిచయాలు పెట్టే పెట్టారు అనుకో మంచిగా ఉండదు. ఇంటికి పోతా అంటే వెళ్ళిపోర్రి, రావద్దు, మన జీవితంలో ముఖం చూపించొద్దు.
ఇప్పుడు ఏడుస్తున్నాయింది. ఏ ఇవన్నీ వద్దు బాయ్, మీ మమ్మీ దగ్గర నేను దింపి దింగుతా. వాడు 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 ఏ ఈ యాక్టింగ్లో వద్దు, ఎవరైనా చూస్తే గలీజైపోతా.
వద్ద
లే బాయ్ కోనా దేకో.
వద్దన్నా
ఏ పాపా బా అమ్మా అమ్మా నువ్వు కాళ్ళు గీళ్ళు పట్టుకోకమ్మా, నేనే నీ కాళ్ళు పట్టుకుంటా అమ్మా, నన్ను ఇట్లా బతకనియండి అమ్మా.
ఏ విల్లాకి పోయి మాట్లాడదాం పా.
నాకున్న పంచాయతీలో నా మొదల బ్రేకప్లు అన్నీ నాకే అవుతున్నాయి, నా స్టోరీలో నాకేమొద్దమ్మా.
ఇది బాయ్ ఇప్పుడు వెళ్ళకి చల్లావు
इसको भी घर को भी जाता हूँ, इसको भी घर को भी जाता, बस
ఇంటికి. ఇక ఈ వీడియో
వద్దన్నా,
कुछ भी नको भाई, वीडियो नको.
వీడియో అరే
అరే
ఏయ్
మళ్ళా రావా, మళ్ళా రా ఆఫీస్కి రావా, చూసుకో.
ఏయ్ ఎటు పోతావు? ఏందే నువ్వు వెళ్ళిపో.
ఇచ్చేసి.
ఆడు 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 శివుడు ఈడ ఉండదు, ఆడు బాగా ఏంది తీసి
ఆడు వెళ్ళిపోయాడు కదా, నువ్వు వెళ్ళిపో.
నేను నీకోసమే అన్నా, నేను అంతగానం చేసింది నీకోసం వెతికి నన్ను అడుగు అత్తని.
కొట్టిననుకో. నువ్వు నా కోసం అంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడాలన్నా, ఇది మంచి చెడు మాట్లాడ. ఏ నేనేమైనా యూఎస్ఏ పోయినా, ఫారెన్ పోయినా, చైనా పోయినా?
ఊరికి పోతానన్నారు.
రే చిన్న పిల్లల తమాషాలు చేయదు నా తానద్దా.